రేవంత్ రెడ్డి సర్కార్ హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి అకారణంగా, అన్యాయంగా, దుర్మార్గంగా నలభై ఏళ్ల క్రితం, యాభై ఏళ్ల క్రితం ఆనాటి ప్రభుత్వాలు చెర్ల పక్కపొంటి బాజప్తా పట్టాలు ఇస్తే కట్టుకున్నటువంటి ఇల్లు కావచ్చు, లేఅవుట్లలో కట్టుకున్న ఇల్లు కావచ్చు, పేదలకు జాగలిప్పించిన పార్టీగా, పేదలకు ఇండ్లు కట్టించిన పార్టీగా, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో అనేక వేల మందికి హైదరాబాద్ పట్టణంలో ఇల్లు కట్టించిన పార్టీగా, మళ్ళీ హైడ్రా మీద కట్టించిన పార్టీ, భూమి హక్కులు కల్పించిన పార్టీ, కళ్ళ ముందే అవే కాలనీలు నేలమట్టం అవుతున్నప్పుడు హైడ్రా పేరిట మేము భరించలేకపోయినాం. మేము మా పార్టీ ఈ హైదరాబాద్లకు ఎట్లా అండగా ఉందో మీకు మీరు చూసిండ్రు. దాంట్లో ఎంత ఒత్తిడికి లోనైందో మూడు నెలల కాలం పాటు నేను సాక్షిని. ప్రజల్ని తప్పుదోవ పట్టించి మళ్ళీ మూసి అటుపక్క ఇటుపక్క నుండి ఇల్లు కూల్చే సందర్భంలో అప్పుడు కూడా నేను భారతీయ జనతా పార్టీ బాధ్యత కలిగిన పార్లమెంట్ సభ్యుడిగా మా పార్టీగా వాళ్ళకు కూడా అండగా ఉన్నాం. మేము కొన్ని వందల దరఖాస్తులు రోజు వస్తున్నాయి మాకు. మా ప్లాట్లు గుంజుకుంటున్నారు, మా ఇల్లు కూలగొడుతున్నారు, మా మీద దౌర్జన్యం చేస్తున్నారు అని చెప్పి ఆ దరఖాస్తులు వచ్చినప్పుడు సిపి రాచకొండ గారికి ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా కూడా దానికి పరిష్కారం లేదు. మేము డైరెక్ట్గా ఏసీపీలకు, డైరెక్ట్గా సీఐలకు ఫోన్ చేస్తే మా మీద ఒత్తిడి ఉంది, ప్రెషర్ ఉంది అనేటువంటి మాటలు వస్తున్నప్పుడు ఓహో వ్యవస్థ చచ్చిపోయింది, ఇది వ్యవస్థ వ్యవస్థగా పనిచేస్తలేదు, వ్యవస్థ పేదలకు అండగా ఉండట్లేదు, వ్యవస్థ ధర్మాన్ని కాపాడే దాంట్లో లేదు, వ్యవస్థ ఒత్తిడి లోనైతుంది, వ్యవస్థ అధర్మానికి పోయే ప్రమాదం ఉంది అని చెప్పి అర్థమై నేను ఒకటే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఇవాళ ప్రజల ప్రాణాలకు, ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించే బాధ్యత ఉందా లేదా అని చెప్పి అడుగుతున్నా. ఎవరు పైనుంచి ప్రెషర్ చేస్తున్నారు, దీని వెనుక ఉన్నటువంటి దుర్మార్గులు ఎవరు, ఈ దుర్మార్గులకు ఇచ్చే పనిష్మెంట్ ఏంది, పేదల ఆస్తులకు రక్షణ ఎక్కడా, పేదల జీవితాలకు భద్రత ఎక్కడా చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉంది. మేము ఒకటే ఇవాళ telangana ప్రజానీకానికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. పేదవాళ్ళ మీద అధికారాన్ని అడ్డం పెట్టుకొని భూములు గుంజుకునే ప్రయత్నం, వాళ్ళ మీద దాడులు చేసే ప్రయత్నం, వాళ్ళ ఆస్తులు కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నది నిజం. దీని మీద మనం స్పందించకపోతే, మనం ఐక్యంగా లేకపోతే చట్టమే ఇలా ప్రజల్ని నేరస్తులుగా భావించే పరిస్థితి వస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మేము దీన్ని ఇక్కడితో వదిలిపెట్టే ప్రసక్తి లేకుండా పోచారం మున్సిపాలిటీలో ఉన్న రెండు వేల డెబ్బై ఆరు మంది మాత్రమే కాకుండా ఇవాళ హైదరాబాద్లో ఎన్ని లేఅవుట్లు అయితే ఇలా ప్రభుత్వ పెద్దల అండతోటి వీళ్ళు కొల్లగొట్టే ప్రయత్నం చేస్తుండో వాటి మీద హెచ్ఆర్సీకి వెళ్ళే ప్రయత్నం చేస్తాం, కోర్టులకు వెళ్ళే ప్రయత్నం చేస్తాం, ప్రజలకు అండగా ఉండే ఉద్యమాలు కూడా చేస్తాం. ఎట్టి పరిస్థితి కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు.